నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం కమ్మగూడెం గ్రామంలో అంగన్వాడీ స్కూల్లో పనిచేస్తున్న టీచర్ పదవి విరమణ తీసుకోగా అప్పటి వరకు బకాయి ఉన్న జీతాన్ని ఇంతవరకు ఇవ్వలేదని, అంతకుముందే ఆయమ్మ చనిపోగా వేరే ఒక ఆడ వ్యక్తిని తన సొంత ఖర్చులతో అంగన్వాడీ కేంద్రాల్లో పని చేయించుకున్నా గాని నాకు డబ్బులు రాలేదని వాపోతున్న పదవి విరమణ పొందిన టీచర్ మరియమ్మ.
కమ్మగూడెం గ్రామంలో ఉన్నాము ప్రస్తుతం. ఇక్కడ చూసుకుంటే అంగన్వాడీ ప్రాబ్లమ్స్ అనేవి చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు వీళ్ళు ఇన్న ఏళ్ల నుంచి కష్టపడి ఈ యొక్క స్కూల్లో టీచింగ్ చేసి విద్యార్థులకు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారు. అందులో వీళ్లకు రిటైర్మెంట్ అనేసి వీళ్ళని తీసేయడం జరిగింది. ఇంతవరకు వాళ్లకు జీతాలే కావచ్చు, పెన్షన్స్ ఇలాంటివి ఏమి ఇవ్వలేదని ఇక్కడ మరియమ్మ మేడం గారు ఉన్నారు. వారి దాని విషయంపై తెలుసుకుందాం. నమస్తే మేడం. గట్టిగా మాట్లాడు, దగ్గర మీరు మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
నమస్తే అయ్యా. మేము అంగన్వాడీ టీచర్గా 2087 నుంచి 2004 వరకు పనిచేసిన 38 సంవత్సరాలు. రిటైర్మెంట్ అని అన్నా కూడా 2 నెలలు పనిచేసినాను. చేసినా కానీ ఒక జీతం లేదు, ఒక పెన్షన్ లేదు, ఏం లేదు. 1 లక్ష రూపాయలు వేసిండ్రు బ్యాంకులో. ఇంత మట్టికి ఒక్క రూపాయి లేదు. ఆయమ్మ 2001లో చచ్చిపోతే నేనే నా చేతి నుంచి నెలకి 2000 ఇచ్చి ఒక మనిషిని పెట్టి అన్నం వండిచ్చి పిల్లలకి తల్లులకి సప్లై చేసినాను. రిటైర్డ్ అయినా కూడా 2 నెలలు పనిచేసిన, కానీ ఏ జీతం లేదు, ఏ పెన్షన్ లేదు, ఏం లేదు. మమ్మల్ని ఉట్టిగానే పంపించిండ్రు. ఇదేదో కేసీఆర్ ఇస్తామన్నారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఏది లేదు.
ఓకే మేడం, ఇప్పుడు మీకు ఇంకా ఇప్పుడు ఏమన్నా బెనిఫిట్స్ ఇంకేమన్నా మీకు రావాల్సినవి ఉన్నాయా? మీకు ఇంకా ఏమేమి రావాలని ప్రభుత్వం ద్వారా మా తరఫున కోరుకుంటున్నారా మీరు?
మాకు 3 సంవత్సరాల నుంచి కూరగాయల డబ్బులు వేయలేదు, మా చేతి నుంచి పెట్టుకున్నాం.
ఓకే.
టీఏ బిల్స్ లేవు, మీటింగ్లు తిరిగిన టీఏ బిల్స్ లేవు, ఏవి లేవు, ఏ బెనిఫిట్స్ లేవు. బడ్జెట్ రాలేదు, బడ్జెట్ రాలేదు, బడ్జెట్ రాలేదు అంటున్నారు.
ఓకే మేడం, ఇంకా మీరు పై అధికారులకు ఎప్పుడైనా వార్తాపూర్వకం కావచ్చు, మీ యొక్క సూపర్వైజర్ కానీ ఉంటారు, వాళ్ళకి ఇట్లా ఏమైనా చెప్పారా మీరు?
ప్రతి నెల మీటింగ్లో అడుగుతూనే ఉన్నాం, చెబుతూనే ఉన్నాం.
సూపర్వైజర్కే చెప్తాను.
మాకు అది ఈవెంట్స్ చేస్తామండి నెలకు 2 మీటింగ్ అని, హ్యాండ్ వాష్ అని, తల్లిపాల వారోత్సవాలని, మళ్ళీ అన్నప్రాసనని, శ్రీమంతాలని ఈవెంట్స్ చేస్తున్నాం.
ఓకే.
అవి కూడా 3 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఇవ్వలేదు మాకు. ఇంకా బడ్జెట్ రాలే, బడ్జెట్ రాలే అంటున్నారు.
ఓకే మేడం, ఇకనైనా ప్రభుత్వాలు ఉన్నతాధికారులు చొరవ తీసుకొని ఈ యొక్క ఇక్కడే కాదు, స్టేట్ రాష్ట్రం మొత్తం, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇంతే ఉన్నాయి. స్కూళ్ళు మొత్తం మూతపడే పరిస్థితి కనిపిస్తుంది. అంగన్వాడీ స్కూళ్ళు చాలా చోట్ల కొన్ని కొన్ని సెంటర్లు అయితే ఎట్లా ఉన్నాయంటే మూత పడేసి మొత్తం తాళాలు వేసి ఉన్నాయి. ఇకనైనా ఉన్నతాధికారులు చొరవ తీసుకొని, ఎందుకంటే ఇన్ని ఇన్ని ఏళ్ళుగా వాళ్ళు ఆ స్కూల్కు సేవ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకు జీతాలు అయితే ఖచ్చితంగా మనం కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. జీతాలు అయితే వాళ్ళకు ఖచ్చితంగా వేయాలని వారు మా అక్షర మీడియా ద్వారా వారు కోరుకున్నారు. వారికి పూర్తిగా మా అక్షర మీడియా తరఫున కూడా వాళ్ళకు వీలైనంత త్వరగా జీతాలు వేయాలని మేము కూడా కోరుకుంటున్నాం.